వశీకరణ, Black Magic, Spells ఎవరి మీద పని చేయవు? అసలు ఈ Black Magic అంటే ఏంటి? ఎందుకు చేస్తారు? ఎందుకు చేస్తారంటే ప్రస్తుతంలో వాళ్ళకి కావాల్సింది పొందడానికి చేస్తూ ఉంటారు. వాళ్ళు అనుభవించడానికి, వాళ్ళకి కావాల్సింది ఏంటి అది పొందడానికి. ఏది ఈ ప్రజెంట్ మూమెంట్లో నాకు ఇప్పుడు ఇది కావాలి, ఏది ఊహించుకోకుండా తర్వాత ఏం జరుగుతుంది అని వాళ్ళు చేసే ఈ పని వాళ్ళకి ఎటువంటి కర్మను తెచ్చిపెడుతుంది అని. ఈ జన్మలోనే కాదండి, దాని యొక్క కర్మ ఎన్నో జన్మల వరకు వెళ్తుంది. ఒక కర్మ మనం చేసాము అంటే మనం ఒక గడియారం లాగా అనమాట, ఇలా చుట్టూ తిరిగి మళ్ళీ 12 మీదకే వస్తుంది అనమాట. అర్థమైందా? ముళ్ళు 12 మీదకి వస్తుంది కదా, చుట్టూ తిరిగి ఇలాగే వస్తుంది. ఏ కర్మ అయినా మనం చేసామంటే, అందుకే ఆలోచించి Spells, Black Magic, వశీకరణ ఇవన్నీ కూడా వాళ్ళ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఈ సంగతి తెలీదు. అందుకని వీళ్ళు ఇన్వాల్వ్ అవుతారు. ఒక్కసారి ఇన్వాల్వ్ అయిన తర్వాత మళ్ళీ కర్మని తిరిగి తీసుకోలేమండి. మళ్ళీ ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళకి ఈ జన్మలో చేసిన తర్వాత కూడా వాళ్ళకి ఏమనిపిస్తుందంటే కొన్నాళ్ళు బాగానే ఉంటుంది, నా పని అయిపోయింది అనుకుంటారు. తర్వాత ఏం జరుగుతుంది? Misfortune, bad luck. ఏంటి నా జీవితంలో అంత బ్యాడ్ లక్ ఉంది, ఇలాగా మిస్ఫార్ట్యూన్ ఇలా జరుగుతుంది అని వాళ్ళు చాలా అంటే మళ్ళీ వేరే వాటి చోట్లకి తిరగడం, వాళ్ళకి ఇంకేదైనా జరగడం ఇప్పుడు ఈ లైఫ్ టైంలోనే జరుగుతుంది. అది కొన్ని జన్మల వరకు ఉంటుంది. కొందరికి ఎలా ఉంటుందంటే దీని రిజల్ట్ అండి, చేసిన వాళ్ళు ఎటువంటి కర్మను పొందుతారంటే వాళ్ళ ఇటు 7 జనరేషన్స్ అటు 7 జనరేషన్స్ వాళ్ళ పిల్లలకి, వాళ్ళకి ఎంతో ఇష్టమైన ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళ మీదకు వెళ్తుందండి. ఎందుకు చేస్తారో తెలీదు, ఇవన్నీను తెలియకుండా చేస్తారు. అందుకే ఒక పని మనం చేసే ముందు దాన్ని లోతుగా తెలుసుకోవాలి, మనం ఎందుకు చేస్తున్నాము ఈ పని. ఇవన్నీ తెలుసుకోకుండానే ఈ ప్రపంచంలో ఎన్నో జరుగుతున్నాయి. ఏది క్షణభంగురమైన మన కోరిక తీర్చుకోవడానికి ఇవన్నీ చేస్తూ ఉంటారు. చెప్పండి, ప్రపంచంలో ఎంతో హాయిగా బతకమని జీవితం ఇస్తే ఆ భగవంతుడు మన చేతుల్లోకి మనం తీసుకుంటాం. మనం అసలు వేరే వాళ్ళ ఎనర్జీలోకి వెళ్ళాము అంటే it's against the spiritual law, it's against the physical law also. భగవంతుడు ఒప్పుకోడు. ఇప్పుడు మనకి గవర్నమెంట్ ఎలా ఉంది ఇక్కడ చూస్తున్నారు కదా, మన రియల్ మెటీరియల్ లైఫ్లో గవర్నమెంట్ ఉంది, లా ఉంది, పోలీస్ ఉంది, చట్టం ఉంది ఎవరినైనా శిక్షించడానికి. అలానే మనం ఏదైనా చేస్తే భగవంతుడి రియల్ విశ్వంలో కూడా మనకు తెలియని గవర్నమెంట్ ఉంది, స్పిరిచువల్ లా, స్పిరిచువల్ కానూన్, దాన్ని ఏమంటారు, అది మనల్ని శిక్షిస్తుందన్న సంగతి వాళ్ళకి తెలీదు.
ఇక్కడ శిక్ష పొందడమే కాకుండా అసలు శిక్షలన్నీ అక్కడి నుంచే వస్తాయి. ఈ ఫిజికల్లో మన 3Dలో చూస్తూ అంటే మనకు కనిపించదు, అక్కడ శిక్ష పడుతుంది, ఇక్కడ అనుభవించేది మనకు కనబడుతుంది. ఈ జైల్లో మనం అనుభవిస్తున్నాము అని అంటే అది కనబడుతుంది. 3Dలో కనబడుతున్న వాళ్ళు ఈ తప్పులు చేశారు, కనబడకుండా చేసిన ఇవన్నీ కూడా కర్మలు అనుభవించి తీరవలసిందే. ఎవరికైతే అంటావంటే ఇవి ఇప్పుడు చాలా హెవీగా కర్మలు చేస్తూ ఉంటారు, వీళ్ళు నాశనం అయిపోవాలని చేస్తారు, లేదంటే నాకు ఈ ప్రేమ దక్కాలని, మనిషి దక్కాలని చేస్తారు. అసలు ఎన్నో రకాలు ఉన్నాయి. ఇవి తెలియక చేస్తున్నా సరే, తెలిసి చేస్తున్నా సరే దాని ఫలితం అట్లానే ఉంటుందండి, చాలా ఘోరంగా ఉంటుంది. అది కాకుండా మనకి దాని నుంచి ప్రొటెక్షన్ పొందాలి అని అంటే, దాన్ని దాటుకుని వెళ్ళాలంటే ఒక గట్టి will power అనేది ఉండాలి మనిషికి. కొంతమంది ఉంటారు, అదే ఒక 1% 2% మెడిటేటివ్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళు కొంచెం ఆరా స్ట్రాంగ్గా ఉంటుంది, వాళ్ళ దగ్గరకైతే ఇవన్నీ చేరలేవు. వాళ్ళ మైండ్ సెట్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది, will power చాలా స్ట్రాంగ్ ఉంటుంది. అండ్ అదే కాకుండా స్పిరిచువల్ ప్రొటెక్షన్ ఉంటుంది ఎవరి దగ్గర అయితే వాళ్ళ దగ్గరికి దరి కూడా చేరవండి ఇవన్నీ. అసలు మామూలుగా అయితే చాలామంది నార్మల్ పర్సన్సే ఉంటారు కాబట్టి ప్రపంచంలో ఏమీ తెలియని వాళ్ళు అమాయకులు ఉంటారు, వాళ్ళకి ఏమీ తెలీదు, తొందరగా భయపడిపోతారు. మీకు ఒక స్టోరీ చెప్తాను. అసలు జనాలు చనిపోయేది భయం వల్లేనండి. మన మైండ్లో ఇది అయిపోతుంది అని మనం ఆ థాట్ ఇస్తాం చూసారు, ఆ వైబ్, ఆ ఫ్రీక్వెన్సీ మనమే ఇస్తాం. ఒక స్టోరీ ఏంటంటే రియల్గా వీళ్ళు Black Magic చేసేవాళ్ళు ఎటువంటివైనా ఇవన్నీ చేస్తారు కదా, వీళ్ళు ఏం చేస్తారంటే ఆత్మల్ని బంధిస్తారు, పట్టుకుంటారు కదా, అవన్నీ చేస్తారు. ఆ ఆత్మలు ఎవరైతే బాబాలు వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళు తెచ్చుకుంటారు, వాళ్ళు వాళ్ళనే భయపడతాయి అన్నమాట. వాళ్ళు భయపడకుండా ఉంటే వాటితో పని చేయించుకుంటారు, వీళ్ళల్లోకి వెళ్ళు వాళ్ళల్లోకి వెళ్ళు అని చెప్పి. వాళ్ళే భయపడిపోయారనుకోండి, వీళ్ళు వాళ్ళకి గులాములు అయిపోతారు, అంటే బానిసలు అయిపోతారు అనమాట ఇంకా ఈ బాబాలు ఆ ఆత్మలకి. సో ఇక్కడ ఏంటి తెలిసింది ఏంటంటే, ఇక్కడ నేర్చుకోవాల్సింది మన మైండ్ ఎంత స్ట్రాంగ్గా ఉందని. వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉంటారు చూడండి, ఆత్మల్నే పట్టుకొని. అందుకనే పంపించే లాంటి ఇన్నోసెంట్ పీపుల్ ఉంటారు కదా, అమాయక ప్రజల్ని, అంటే చాలా వీక్ పీపుల్ కూడా ఉంటారు కదండి, వాళ్ళందరి కోసం చెప్తున్నాను, మైండ్ స్ట్రాంగ్గా ఉండాలి. మన మైండ్ ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో, పాజిటివ్గా ఉంటుందో, అసలు జనాలు భయానికి చచ్చిపోతారండి. అది మ్యాజిక్, అది ఏం చేస్తుంది అసలు విషయం ఏంటంటే, అది లోపలికి దూరడానికి ఎంతో వేగంగా మన లోపలికి దూరడానికి వస్తుంది.
దాని వేగం ఉంటుంది చూసారా, చాలా వేగంగా వస్తుంది. అలా వచ్చి వేగంగా మన ఎక్కడెక్కడి నుంచి మన బాడీలోకి ఎంటర్ అవుతుంది చెప్పండి. ఒక నోస్ అండ్ ఇయర్స్, మీ చెవులు ఉన్నాయి కదా, చెవుల్లో అంటే చెప్తూ ఉంటాయి అనమాట. నువ్వు ఇది, నువ్వు ఇది, నువ్వు ఇలా చచ్చిపోతావు, నువ్వు ఇది, నువ్వు నీది బాగాలేదు, నీ ఏంటో అంటే నెగటివ్గా మాట్లాడతాయి అనమాట. మనం అది అయిపోతాం అట్లా. అవి ఎఫెక్ట్ ఎందుకు చేస్తాయి? మనము దాన్ని యాక్సెప్ట్ చేస్తాం. మా ఎనర్జీని మనము యాక్సెప్ట్ చేస్తేనే అవుతుంది. భయపడ్డామంటే అది ఎనర్జీ మనలోకి ఎంటర్ అవుతుంది. సో దానిపైన అది చేసుకుంటూ పోతుంది. ముక్కు ద్వారా ఇలా వేగంగా వస్తుంది. ఎవరి ఆరా అయితే, ఎవరి లైట్ అయితే ఉంటుందో బాడీ, మనకి లైట్, ఆ లైట్ మనలో ఉన్న లైట్కి భయపడతాయి. ఇప్పుడు స్పిరిచువల్ పర్సన్ మీరు స్పిరిచువల్ పర్సన్ అయినప్పుడు మీ దగ్గరకు రావడానికి కూడా లైట్ని చూసి భయపడతాయి. మామూలు జనాలు ఎలా భయపడతారు? They will be very scared. ఆత్మలైనా కూడా భయపడతాయి. మీకు ఆ విషయం తెలుసా? Spiritually strong people can cut energy. వాళ్ళకి పంపిరు బయటికి, బ్లాక్ చేసేయచ్చు మీ ఎనర్జీ. మీరు తెలుసా మీకు? అంటే లాక్ చేసుకోవచ్చు మీ ఎనర్జీ. మీరు లాక్ చేసుకోవడం ఎలా అని తెలుసుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో నేను అన్నీ చెప్తాను లాంగ్, కానీ నేను రెమెడీస్ అన్నీ చెప్పడానికి మీరు అవి చూడండి, యూట్యూబ్లో ఉంటాయి. Energy, how to lock the energy అనేది. అది నేను ఎవరికి చెప్తున్నానో, ఎవరైతే ఎఫెక్ట్ వీక్గా ఉన్నారో, ఎవరైతే చాలా సివియర్ కండిషన్లో ఉన్నారో, they have to check the astrology. వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, రెమెడీస్ ఏమైనా ఉంటే చేసుకోవాలండి. ఇవి చిన్న చిన్న రెమెడీస్ నేను చెప్పేది ఎవరికంటే ప్రివెన్షన్కి మాత్రమే చెప్తున్నాను. ప్రివెన్షన్ అంటే ఇప్పుడు మీకు ఏమీ లేదు, మీరు ప్రివెంట్ చేసుకోవడానికి మాత్రమే చెప్తున్నాను. మీరు ఎవరినైతే పూజిస్తున్నారంటే మాతాని పూజిస్తే దుర్గా కవచం చదువుకోవచ్చు, కృష్ణుని రాముడిని పూజిస్తున్నైతే నారాయణ కవచం ఉంటుంది. ఇలా మనము చేసుకోవచ్చు. స్పిరిచువల్లీ స్ట్రాంగ్ అవ్వాలి మీరు. స్పిరిచువల్లీ స్ట్రాంగ్ అయిన వాళ్ళకి, రోజు ధ్యానం చేసే వాళ్ళకి ఇవన్నీ ఎఫెక్టే ఉండదండి. ఇవన్నీ ఉంటాయి, ఎఫెక్ట్ అవుతుంది ఎవరికి? వీక్గా ఉన్న వాళ్ళకి. అర్థం చేసుకోండి బాగా. Will power strong ఉంటే ఎవ్వరు ఏం చేయలేరు మిమ్మల్ని, ఎవ్వరూ ఏం చేయలేరు. భయపడి అందరూ భయపడే వాళ్ళకు బలహీనులుగా మారుతున్నారు. అందుకనే ఇవన్నీ ఎవరైనా ఎక్కడుంటాయండి? ఎవరైనా ఏదన్నా నివసించాలంటే బాడీ లో మనకి ఖాళీ వెకేషన్ ఉండాలి కదా. ఏదైనా రావాలంటే మీ బాడీలో అంటే వెకేషన్ ఉంటే కదా వస్తుంది. మీలో ఎనర్జీ ఉంది, మీరు లాక్ చేసుకున్నారంటే ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? అది ఇంకొకటి, వీళ్ళు ఇవన్నీ చేసేవాళ్ళు వాళ్ళ కర్మ వాళ్ళకి తెలియడం లేదు. They have sold their soul to the devil. వాళ్ళ ఆత్మల్ని అమ్మేశారండి.
భూతానికి అమ్మేశాడు. సొంత ఆత్మని, ఇంత పవిత్రమైన ఆత్మని చెడ్డ వాటికి అమ్ము. అవి వదిలిపెట్టవండి అసలు. స్పెల్స్ అయినా కానీ వదలనే వదలవు, తిరిగి వస్తాయి. స్పెల్లేగా వేరే వాడి మీద లవ్ స్పెల్లేగా, సెక్స్ స్పెల్లేగా చేశాను అనుకుంటున్నారేమో. ఓరి మూర్ఖుడా, ఇంత మాత్రం తెలీదా నీకు? తిరిగి మళ్ళీ ఆ మనిషి నుంచి రాకపోవచ్చు, కానీ తిరిగి తప్పకుండా వస్తుంది వేరే వాడు ఇంకా నీ మీద చేసి. ఇదే ఈ చట్టం, ఈ ఆధ్యాత్మిక చట్టం అంటే దీన్నే అంటారండి. ఇదే ఆధ్యాత్మిక చట్టం.
చెడ్డ ఆత్మలకి వాళ్ళ ఆత్మని అమ్మేశారు, అవి వదల వాళ్ళని ఇంకా. ఇది సత్యం, ఇది నిత్యం. సో ఈ స్పెల్స్ చేసే వాళ్ళకు కూడా అంతేనండి, చిన్న చిన్నవి చేసే వాళ్ళకు కూడా. అందుకే నేను చెప్తాను, ఎప్పుడు కూడా మీరు వేరే వాళ్ళ ఎనర్జీలోకి ఎంటర్ అవ్వద్దు. It's again spiritual law. ఎందుకంటే ఈ ప్రపంచంలోనే ఇన్ని జీవరాశులు ఉన్నాయి కదా, ఒక జీవరాశి పడుకుని ఉంది. మామూలుగా ఒక జీవరాశి అంటే ఏదైనా కుక్కని తీసుకుందాం, ఏ బర్డ్ అన్నా తీసుకుందాం, దాని ప్రపంచంలోకి మనం దాన్ని డిస్టర్బ్ చేయకూడదు. మనకిచ్చిన బాడీ, మనకి ఎంత ఇచ్చాడో ఆ దేవుడు, మనకిచ్చిన ఉంటుంది కదా. మనమే ఇప్పుడు మీరు చూడండి, మీరే మన జీవితంలోనే ఎన్నున్నాయి. అరే నీది చూసుకోనాయన, నీ బుడాపా వచ్చేస్తుంది నీకు, ఓల్డ్ ఏజ్ వచ్చేస్తుంది నీకు, రోగాలు వచ్చేస్తున్నాయి నీకు. అవన్నీ నువ్వు ఎలా తీర్చుకోగలవు? నువ్వు ఎలా ఈ ముసల్తనాన్ని ఎలా పోగొట్టుకోగలవో చూసుకో, నీ రోగాలను ఎలా పోగొట్టుకోగలవో చూసుకో ఫస్ట్. వేరే వాళ్ళ ఎనర్జీలోకి ఎట్లా వెళ్తున్నావు నువ్వు?
టైం లేదు, చచ్చిపోతావు, తప్పకుండా చచ్చిపోతావు.
ఫూల్, మూర్ఖులే ఇలాంటి పనులు చేస్తారు. ఎందుకంటే మనకి ఎన్నో ఉన్నాయి ఇక్కడ మ్యాటర్స్, మనిషిలో ఎన్నున్నాయి. నువ్వు వేరే వాళ్ళ మీద ఏం చేసేస్తావు? నువ్వు వేరే వాళ్ళని, నీలోనే ఎన్నున్నాయి అంటే ఒక మనలోనే మనం బాగు చేసుకోవడానికి చాలా ఉన్నాయి. వీలైతే అవన్నీ బాగు చేసుకో, నిన్ను నువ్వు బాగు చేసుకో. వేరే వాళ్ళని చెడగొట్టడము, వాళ్ళతో ఆడుకోవడం, వాళ్ళ ఎనర్జీస్తో ఆడుకోవడం బహుత్ మహంగా పడేగా. మిస్ ఫార్చ్యూన్, చాలా చాలా బ్యాడ్ లక్ అండి ఇది, బ్యాడ్ కర్మ కూడా అసలు,
Heavy bad karma, heavy heavy bad karma.
ఇంకా రెమెడీస్ ఉన్నాయండి. సాల్ట్ ఉంది, రాక్ సాల్ట్ ఉంటుంది, పింక్ సాల్ట్ ఉంటుంది, లేకపోతే మనకి అంటారు కదా దాన్ని అంటే గల్లుప్పు తీసుకోండి. గల్లుప్పుతో మీరు క్లీన్స్ అవుట్ your house, లేదంటే మీరు స్నానం చేయండి, దిష్టి తీసుకోండి ఉప్పుతోటి. ఇవన్నీ ఉన్నాయి. ఇంకా అంటే మనం మిరపకాయలు అవి కాలుస్తాం కదా, మనకి ఇవన్నీ చాలా ఉన్నాయి, మీరు ఇవన్నీ తెలుసుకోవచ్చు.
మిరపకాయలు కాల్చేయండి,
సాంబ్రాణి అండి, సాంబ్రాణి.
పెద్దవాళ్ళందరూ మనకు చేసేవాళ్లే కదా ఇవన్నీను. ఇవన్నీ నేను చెప్పేది ఇవన్నీ కాదండి, సివియర్గా ఉన్న వాళ్ళకి మాత్రం కాదు. ఇవి సివియర్ మీకు సిమ్టమ్స్ కనబడుతుంటే మాత్రం మీరు, నేను ఈ వీడియో చేసిన దానికి కారణం ఏంటంటే, అందరూ Black Magic ఏంటంటే చెప్తారు, రెమెడీస్ కూడా అందరూ చెప్తారు, కానీ దాని యొక్క నుక్సాన్ ఎవరూ చెప్పట్లేదు. అందుకని ఇది చేశాను. ఇవి వీడియో చాలా తక్కువ ఉంది. సో ఈ టాపిక్లో నేను చేయడం ఎందుకంటే దీని యొక్క నష్టాల గురించి చెప్దామని. This video is not about remedies at all. ఈ తాంత్రిక కాలాజాదు, ఈ బాబాలు ఉంటారు కదా, వీళ్ళు చాలా కష్టతరమైన మృత్యువుని పొందుతారండి. వీళ్ళకి తెలీదు, డబ్బు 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 అని డబ్బు సంపాదించడం మీదే ఉంటుంది వాళ్ళకి. నేనే దేవుణ్ణి అనుకుంటారు వాళ్ళు. వాళ్ళు ఏమని చూపిస్తారంటే ఎదుటి వాళ్ళకి వాళ్ళు ఏదైనా చేయగలరంటే వాళ్ళే దేవుడు అనిపిస్తుంది వాళ్ళకి. సో వాళ్ళు ఎంతో కష్టతరమైన మృత్యువు ముందులో భగవంతుడు వదిలేస్తాడనమాట, నువ్వు చూసుకో ఏమైనా చేసుకో అని స్పేస్ ఆ తర్వాత ఉంటుంది. ఎందుకంటే ఇది కర్మ. ఇప్పుడు మీరు చూడండి, రివర్స్ కూడా అవుతుంది. ఇప్పుడు వాళ్ళకి చేయడం రాలేదంటే కూడా రివర్స్ అవుతుంది, అదొకటి. ఇంకొకటి, దేవుని భక్తులు ఉంటారు కదా, అసలు భగవంతుడు భక్తుణ్ణి రక్షించాలనుకున్న వాడికి
చావుండదు అంటారు కదా. మారే కో కాన్ రాఖే, రాఖే కో కాన్ మారే.
అంటే భగవంతుడు రక్షించాలనుకున్న వాడికి చావు ఉండదు. ఎవరినైతే భగవంతుడు తీసుకెళ్లాలనుకున్నాడో వాడిని ఎవరు రక్షించలేరు. ఇది సత్యం. అందుకని ఎప్పుడైనా స్పిరిచువల్ మార్గమే, ఈ మార్గమే మంచిదండి. ఎందుకంటే భక్తి మార్గంలోనే మనం కాపాడబడతాము, ఏదైనా సరే పొందగలుగుతాము, ఇటువంటి వాటి నుంచి కూడా రక్షణ పొందగలుగుతాము. ఇది అన్నిటికంటే గొప్పది. అంతేగాని ఈ మార్గాల్లోకి వెళ్ళి ఎవరు చెయ్యొద్దు నేను అంటే, ఎందుకంటే ఈ మార్గాలలో ఏముందంటే మనం యూనివర్స్కి ఏం పంపిస్తున్నాం, అక్కడ యూనివర్స్కి ఏ సంకేతాలు పంపిస్తున్నాం అని మనకు తెలియకుండా చేస్తున్నాం. ఇది యూనివర్స్కి అర్థం కాదు. బ్యాడ్ ఇంటెన్షన్, ఈవిల్ ఇంటెన్షన్తో ఒక మనిషి ఒక పని చేస్తున్నాడు అని అంటే అది ఆ ఇంటెన్షన్ యూనివర్స్కి తెలియదు ఎక్కడి నుంచి వస్తుంది అనేది. అది అక్కడికే మళ్ళీ డెలివర్ చేస్తుంది. అంటే మనం ఏ అడ్రస్ నుంచి అయితే వెళ్ళిందో రిజల్ట్ అక్కడికే వచ్చి తీరుతుంది. So haters and enemies, evil intentions ఉంటాయి కదా వాళ్ళకి, వాళ్ళు వీటి నుంచి చాలా హెవీ కర్మను అనుభవిస్తారండి. అందుకని ఇది ఎందుకు అవుట్ ఆఫ్ జెలసీ ఘృణ, ఇవన్నీ మీదే ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. వీటి అన్నిటి నుంచి రక్షించడానికి ఒకటే మార్గం భక్తి మార్గం అండి, వేరే మార్గమే లేదు, వేరే మార్గం లేదు. సో స్పిరిచువల్లీ మీరు హై అవ్వండి, యూనివర్స్తో కనెక్ట్ అవ్వండి. ఎంత హైలీ యూనివర్స్తో కనెక్ట్ అవుతారో అంత రక్షింపబడుతుంది. భగవంతుడి దృష్టి మన మీద పడాలంటే మనం ఏం చేయాలి? అవన్నీ వీడియోస్ చేస్తున్నాను, మీరు ఛానల్లోకి వచ్చి చూడొచ్చు. యూనివర్స్ దృష్టి మన మీద పడాలంటే ఏం చేయాలి అని చేశాను. ఇది కూడా ఇంకోసారి చేస్తాను.
ఏ సిగ్నల్ మనం యూనివర్స్కి ఇస్తున్నాము, ఏ ఇంటెన్షన్ సెట్ చేస్తున్నాము, ఇవన్నీ జరుగుతాయి ఒక ఇంటెన్షన్ వల్ల. ఆ ఇంటెన్షన్ సెట్ చేసుకోవడం వల్ల ఆ ఏ ఇంటెన్షన్ మనం ఈవిల్ ఇంటెన్షనా మంచి ఇంటెన్షనా అనేది మనం గమనించుకోవాలి ఇలా చేసేటప్పుడు. అందుకని ఏది ఈజీగా అలా ఏది పడితే అది చేసేయకూడదు. ఎందుకంటే మొత్తం ఎనర్జీతో మనం విశ్వం యొక్క ఎనర్జీతో ఆడుకోకూడదు కదండి, అందుకని చెప్తున్నాను.
అన్నిటికంటే పవర్ఫుల్ అండి నరసింహ కవచం చదువుకోండి, ఏం భయము లేదు. ఆ నరసింహుడు ఎలా రక్షిస్తాడు అంతా మన బిలీఫ్ మీద ఉంటుందండి. ఏదైనా స్పిరిచువల్లో మనం చాలా సంవత్సరాలు దీనికి టైం పడుతుంది ఈ ప్రాక్టీస్కి. ఇప్పుడు ఇలా అనుకున్నాము, ఒక రోజు కూర్చున్నాము, ధ్యానం చేసాము, ఒక రోజు కూర్చున్నాము, మంత్రం చదివాము అంటే కాదు. అది ఏమంటారంటే భగవంతుడి మీద నమ్మకం, ఆ నమ్మకం ఉన్న వాళ్ళని చెప్పాను కదా, భగవంతుడి మీద నమ్మకం ఎలా ఉండాలంటే ఆ బిలీఫ్ నన్ను ఇంకేం చేయలేదు, ఏ శక్తి నన్ను ఏం చేయలేదు, ఆ యొక్క నమ్మకం ఉన్న వారికి ఆ దేవుడే ఉంటాడు, అడ్డంగా నిలుస్తాడు. ఆ దేవుడు రక్షించాలనుకున్న వాళ్ళకి చావు ఉండదండి, మృత్యువు కూడా ఏం చేయలేదు. ఆ భగవంతుడు చంపాలనుకుంటే హిరణ్యకశిపుణ్ణి చంపినట్టు రక్షించ వాడెవ్వడుండడు ఈ భూమి మీద. భగవంతుడిపై అటూట విశ్వాసం, ఆ నమ్మకమే రక్షిస్తుంది. అంత నమ్మకమున్న మనిషిని ఎవ్వరు ఏ శక్తులు కానీ ఏమి చేయలేవు. ఆ భగవంతుడిపై అపార నమ్మకం, విశ్వాసం, ఆ నమ్మకమే రక్షిస్తుంది. నాకంటే నేను నన్ను నేను నమ్మే కంటే ఆ విశ్వాన్ని నమ్ముతాను, భగవంతుడిని నమ్ముతాను, అదే నన్ను రక్షిస్తుంది. ఇది స్టోరీ కాదండి, నిజంగా జరిగింది. ఒక ఆయనకి గుండెల్లో గుచ్చుకుంటూ ఉండేది, అంటే చాలా భరించలేని పెయిన్ మొదలైంది, రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఇలాంటి పెయిన్ రోగాలకి రాదని కొంచెం కనిపెట్టి ఇది ఏంటని చూయించుకుంటే వెళ్ళిన దగ్గర ఆయన అన్నాడంట, ఈ బాబా దగ్గర అయితే చూయించుకోవడానికి వెళ్ళారు, ఆయన అన్నాడంట, ఎలా బతుకున్నారు మీరు ఇప్పటి వరకు అని. అండ్ అంటే అర్థం ఏంటంటే, దాని అర్థం ఏంటంటే ఆయన స్పిరిచువల్ వ్యక్తి కాబట్టి ఆయనకి ఎఫెక్ట్ ఉన్నా కానీ ఏం పని చేయలేదు. అంటే వాళ్ళు ఏ ఇంటెన్షన్ అయితే సెట్ చేసుకొని ఈ పని చేశారో ఆ మనిషి చావడానికి, ఆ మనిషికి ఏం జరగాలని అనుకుని సెట్ చేసుకున్న ఇంటెన్షన్ అది పూర్తవ్వదు. భగవంతుని భక్తులకి ఏంటంటే కొంచెం ఎఫెక్ట్ అయినా కానీ అది మన స్పిరిచువల్ ప్రాక్టీషన్ బట్టి ఉంటుంది, మనం ఏ లెవెల్లో ఉన్నాం అనేది దాన్ని బట్టి ఎఫెక్ట్ ఉంటుంది. సో ఆయనకి ఎఫెక్ట్ అయినా కానీ కొంచెం ఆయన స్పిరిచువల్ ప్రాక్టీసెస్ చేసేవారు కాబట్టి ఆయన అన్నారంట, అంటే చావు బతుకుల్లో ఉన్న అతను భక్తి మార్గమే గొప్పదని ఎంత బాగా నిరూపించారు. చూడండి ఫ్రెండ్స్, ఒక జీవరాశి ఒక జీవరాశిని తినింది అని అంటే, చంపి తినింది అని అంటే అది కూడా ఒక గడియారం లాగా తిరిగి రావాల్సిందే. ఏదైనా సరే తిరిగి తిరిగి రావాల్సిందే కదా. ఒక బాల్ కింద వేసి చూడండి, ఆ బాల్ యాజ్ it ఈస్గా పైకి వస్తుంది. అది కిందకి వేసిన బాల్ పైకి వస్తుందా రాదా? అలానే ఒక జీవరాశిని మనం కట్ చేసి తిన్నాము అని అంటే, ఆ జీవరాశి అంటే చంపాము అని అంటే ఒకదాన్ని, అది మళ్ళీ మనల్ని చంపుతుంది. ఒక చీమను మనం చంపామంటే ఈ జన్మలో ఆ చీమ మనల్ని అది ఇంకో జన్మలో సింహమై చంపేస్తుంది. అట్లా అన్నమాట. దేవుడు ఈ విశ్వాన్ని ఎలా రచించాడంటే ఇది ఒక బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ క్రియేషన్. దీన్ని అర్థం చేసుకుంటే మనకి ఈ లా, స్పిరిచువల్ లా అనేది బాగా అర్థమవుతుంది. అందుకని ఇంకొక విషయం, నాన్ వెజ్ తినేవాళ్ళు, ఆల్కహాల్ తాగేవాళ్ళు, ఇంకా చాలా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళ మీద బాగా త్వరగా ఎఫెక్ట్ ఉంటుందండి. ఎవరైనా ఏదైనా చేశారంటే మీ మీద ప్రయోగం, అది ఎఫెక్ట్ ఉంటుంది, ఈజీగా ఎఫెక్ట్ ఉంటుంది వీళ్ళ మీద. ఎవరైతే చాలా వీక్గా ఉంటారో, మామూలుగా వీక్ కాదండి, వీళ్ళకి ఇంకా త్వరగా ఎఫెక్ట్ అయిపోతారు వీళ్ళు.
రోజు స్మట్ చేసుకోండి. ఆ తర్వాత హరే కృష్ణ కీర్తన 2 గంటలు, ఏ మంత్రమైనా సరే, ఏ శ్లోకమైనా సరే, ఏదైనా మీరు 2 గంటలు ఇంట్లో ఆన్ చేసి ఉంచండి, ఏమీ అవ్వదు.
వేరే వాళ్ళు బాధగా ఉంటే మనం ఆనందపడ్డం, మనకు ఆనందం వస్తుందని భ్రమలో ఉండడం, <laughs> ఇవన్నీ మానేయండి.
వేరే వాళ్ళ నాశనం అయిపోవాలని కోరుకోవద్దు. వేరే వాళ్ళ బాధను చూడాలని కోరుకోవద్దు. <laughs> Do good and receive very good. Thank you, thank you so much.